గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే భగవంతుని గురించి. ఈ భగవంతుడు ఏంటంటే భగవత, భగవత్ అంటే అర్థం ఏంటి, భగవంతునికి ఈ నాలుగు అక్షరాలు పెట్టడం కారణం ఏంది, అందులో ఉన్నటువంటి అంతర్రహస్యం ఏంది, దాన్ని తెలుసుకొని మనం ఎలా ఉండాలి, ఆ అక్షరానికి అంతరార్థం తెలుసుకొని మనం ఏ విధంగా ఉండాలి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే భగవంతునికి అది పెట్టటము, మనం కూడా భగవంతుల్లో చేరాలంటే ఆ అక్షరాలలో ఏ విధంగా మనము ప్రపంచంలో ఉండాలి అని రెండు కలుపుకొని ఈ వీడియోలో మనం మాట్లాడటం జరుగుతుంది. ఇప్పుడు మొదటి అక్షరం భగవంతుడు, భగవత్ అంటాం కదా, మొదటి అక్షరం భా. భా అంటే అక్షరం ఏంటంటే, భా అంటే భక్తి. అంటే భగవంతులో ఉన్నది మొదటి అక్షరము భక్తి. భక్తికి మారు పేరు, ఇంకో పేరు ఏంటంటే ప్రేమ అని కూడా అంటారు. అంటే భక్తికి ప్రేమ అన్న భక్తి అన్న ఒకటే. అంటే భగవంతుల్లో ఉంది ఏంటంటే కేవలం ప్రేమనే ఉంది, రెండోది లేదు. అంటే నిరంతరం ప్రేమమయుడు ఉంటాడు, ఎప్పుడు ప్రేమ స్వరూపుడై భగవంతుడు అలరారుచున్నాడు అన్నట్టు. ఇప్పుడు మనకు కూడా ఇక్కడ ప్రపంచంలో కూడా ప్రేమ ఉంటుంది, తల్లిపైన ప్రేమ ఉంటుంది, బిడ్డల పైన ఉంటుంది, భార్య పైన ఉంటుంది, ఇంకా వగైరా వగైరా చుట్టాల పైన కూడా ప్రేమ ఉంటుంది. కానీ బిడ్డ పైన ప్రేమ ఉంటుంది, కానీ ఎంతకాలం ఉంటుంది? ముద్దాడతాము, ఎత్తుకుంటాము, చేస్తాము. తర్వాత బోర్ వస్తుంది. ఎంతసేపు అని వెతుకొని ప్రేమ చేస్తాము, దింపి వేస్తాము. అంటే ఈ ప్రేమ స్థిరంగా లేదు అన్నట్టు, కట్ కట్గా ఉంది. భార్య పైన తాత్కాలికంగా ప్రేమ, అన్నిటిపైన తాత్కాలికంగానే కట్ కట్గా ఉంది అన్నట్టు. కానీ భగవంతుని పైన ప్రేమ ఎలా ఉందంటే, భగవంతుడు ఎలా ఉన్నాడంటే నిరంతరము ప్రేమ స్వరూపుడై ఉన్నాడు. అందులో ఏమీ తక్కువ కాదు, ఎక్క కాదు, ఎప్పుడు ఒకే విధంగా ప్రేమ స్వరూపుడై అలరారుచున్నాడు అన్నట్టు భగవంతుడు. కనుక మనము ఆ భ అనే అక్షరము మొదట్లో పెట్టడం జరిగింది. కానీ భగవంతుని మనం కూడా భగవంతునిలాగా ఎంతో కొంత దగ్గర కావాలంటే, అంటే కట్ కట్ ప్రేమ కాకుండా, అంటే వ్యక్తులపైన ప్రేమ కాకుండా, ఎప్పుడు చూసినా నిరంతరము ప్రేమమయుడై ఉండాలి. ఎప్పుడు చూసినా వాడు ముఖవర్చస్సులో ఆనందం ఉండాలి.
ఎప్పుడు కూడా చిరునవ్వు పోకుండా ప్రశాంతంగా ప్రేమమయంగా ఉండాలి. ఎప్పుడు కోపము దరిదాపులో ఉండకూడదు. ఎప్పుడు అది జాగ్రత్త పడి అప్రయత్నంగా ఎప్పుడు చూసినా ప్రేమమయుడిగా ఉంటే భగవంతుడికి ఒక అక్షరం ఏ విధంగా పెట్టారో అట్లా ఈ మానవుని కూడా ఆ అక్షరం భ అనే అక్షరము అతనికి చేరుతూ ఉంది అన్నట్టు ప్రేమమయంగా. తర్వాత అక్కడ రెండో అక్షరం ఉంది ఘ. ఘ అంటే జ్ఞానం. అంటే భగవంతుల్లో ఉంది ఏంటంటే జ్ఞానస్వరూపమై ఉన్నాడు. చెప్తారు కదా, జ్ఞానస్వరూపమై ఉన్నాడు. అంతటా ఏది జరిగినా ఆ జ్ఞానానికి తెలుస్తూ ఉంది అన్నట్టు. భగవంతుల్లో ఉన్నది కేవలము ఎవడు ఏం చేసినా, ఎవడు ఆలకించినా, భక్తితో చేసినా, ఏది చేసినా జ్ఞానస్వరూపుడై ఉన్నాడు. కనుక ఎవరికి ఏ ఫలితం ఇవ్వాలో ఆ ఫలితము అందిస్తూ ఉన్నాడు. అంటే అతనిలో ఉన్నటువంటిది ఏంటంటే సూక్ష్మమైనటువంటి జ్ఞానం ఉన్నది భగవంతుని లోపట. అదేవిధంగా మన లోపట కూడా గా అక్షరం మనకు రావాలంటే, జ్ఞానం రావాలంటే ఇప్పుడు మనకు రావటం లేదు. ప్రపంచ మాయలో మునిగి తేలుతున్నాం కాబట్టి ఏది వాస్తవము, ఏది అవాస్తవము, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అనే సంగతి కూడా మనకు తెలియకుంటున్నది. ఇప్పుడు మనం తెలియాలంటే ఏం చేయాలంటే మనకు మొదట ఎప్పుడు ప్రేమగా ఉండేది నేర్చుకోవాలి. నిన్ను నువ్వు ఎలా ప్రేమిస్తున్నావు ఇతరులను కూడా అలా ప్రేమించేది అలవాటు చేసుకోవాలి. తర్వాత నిరంతరము ప్రేమయుడ ఉండి కొన్ని రోజులకు ఏమవుతుందంటే ఆ ప్రేమ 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 మనసు శుద్ధి అవుతుంది. శుద్ధి అయిన తర్వాత అక్కడ ఉన్నది ఏంది లేనిది ఏంది అంటే ఆ జ్ఞానం అందుతూ ఉంది అన్నట్టు. జ్ఞానము ఉత్పత్తి అవుతుంది అతనికి, అతనిలోని అంకురిస్తుంది జ్ఞానము. ప్రేమమయంగా ఉన్న తర్వాత జ్ఞానం అంకురించినప్పుడు అప్పుడు మోసం అనేది జరగదు. ఇంకా ఎవరు ఏం మాట్లాడుతుందో తెలిసిపోతుంది, ఏది మంచి ఏది చెడు ఇంకా వాడు నిర్దేశం చేసే శక్తి అతనిలో ఉంటుంది. కనుక ఆయన తప్పటడుగులు వేయడు. తప్పటడుగులు వేస్తున్నారంటే వాళ్ళకు క్లారిటీగా తెలియదు, ఏదో తెలివితేటలతోటి ఎవరు చూస్తలేరు అనుకుంటున్నారు కాబట్టి. అదే స్వయంగా జ్ఞానం వచ్చి ఉంటే వాళ్ళు తప్పులు చేయరు. ఎందుకంటే తప్పులు చేస్తే దాని ఫలితము డెఫినెట్గా వస్తుంది, మనమే అనుభవించాలి అనే భావన వాళ్ళు ఉంటుంది. కనుక వాళ్ళు తప్పులు చేయరు. ప్రతి అడుగు కూడా తూచ తప్పకుండా పాటిస్తూ ఉన్నారు. అలా వాళ్ళు జ్ఞానవంతులు. అంటే భక్తి ఎప్పుడు ప్రేమమయంగా ఉండి తర్వాత జ్ఞానము అంకురిస్తుంది. ఇక్కడ బ గ బా మూడో అక్షరం భగవంతుల్లో ఉన్నది అంటే వా, బ గ వా. వా వా అంటే ఏంటంటే మూడో అక్షరం వైరాగ్యాన్ని అంటారు. అంటే భగవంతుడు ఏంటంటే వైరాగ్య స్వరూపుడై ఉన్నాడు. అన్నిట్లో ఉంటాడు కానీ అంటకుంటుంటాడు. అన్నిట్లో సూర్యుడు ఏ విధంగా కిరణాలు ప్రసరింపబడుతున్నాయి విశ్వమంతా ప్రపంచమంతా, కానీ సూర్యకిరణాలు ప్రసరించినంత మాత్రాన దేనికి అంటుకోలేదు అన్నట్టు. అక్కడ కిరణాలు ప్రసరిస్తున్నాయి కానీ అంటుకోలేదు. ఆ విధంగా కూడా పరమాత్మ అంతటా సూక్ష్మంగా వైరాగ్య స్వరూపుడై ఉన్నాడు. అతని వల్లనే సమస్తం అంతా కూడా ఆ ప్రపంచం నడుస్తూ ఉంది. ఆయన పవర్ వల్లనే నడుస్తుంది. అందరిలోని మిశ్రితమై ఉన్నాడు, కానీ ఎవరికి అంటిలేడు. దేహంలో ఉన్నాడు కానీ అంటిలేడు. అంటే వైరాగ్య పురుషుడై ఉన్నాడు. ఎప్పుడైతే మనం కూడా భక్తి చేసి జ్ఞానం మనకు వచ్చిన తర్వాత వైరాగ్యం ఏర్పడుతుంది. వైరాగ్యం అంటే భార్య పిల్లలు సమస్తం ఉంటారు, కానీ వాళ్ళ లోపల భార్య పిల్లలు ఉండరు. అంటే భార్య పిల్లలు ఉంటారు కానీ ఆ బంధాలు ఉండయి, బ్రెయిన్లో ఉండయి, వైరాగ్య స్వరూపులై ఉంటారు. నిమిత్తం మాత్రానికి భార్య పిల్లలు ఉంటారు, కానీ ఆయన బుర్రలో మాత్రము వైరాగ్యం ఉంటుంది అన్నట్టు. బాధలు జరిగాయి అన్నట్టు. వాళ్ళ వలన ఇతనికి ఏమాత్రము ఏ కష్టాలు వచ్చినా కానీ తామరాకు మీద నీటి బిందు వేస్తూ జారినట్టు జారిపోతాయి. ఎవరు పొగిడినా పొగడకపోయినా అవి నిలువై అన్నట్టు. వైరాగ్య పురుషుడు అన్నట్టు. వైరాగ్యం అంటే ఏంటంటే రాగము వైరాగ్యం అంటారు. రాగం అంటే ప్రపంచం అన్నీ కూడుకొని ఉన్నటువంటి రాగము అంటారు. దానికి అపోజిట్ అయినది వైరాగ్యం. ఇంకా వైరాగ్యం అంటే వాడు ఉండి లేని వాడై ఉన్నాడు, ప్రపంచంలో ఉంటున్నాడు కానీ ఎవరితో సంబంధం లేకున్నాడు. సంబంధం లేదంటమా, ఉన్నది సంసారం, కానీ ఆయనే బుర్రలో సంసారం లేదు. నీటిలో పడవ ఉంటే ప్రమాదం లేదు, నీటిలో పడవలో నీళ్ళు వస్తే ప్రమాదం ఉంది. అందుకే వాళ్ళు సంసారం చేస్తారు, కానీ సంసారము వాళ్ళ బుర్రలో రాదు, వాళ్ళ బ్రెయిన్లో సంసారం ఉండదు. కనుక వాళ్ళు వైరాగ్య పురుషులై ఉన్నారు. ఇంకా భగవంతుడు భగవత్ తా లాస్ట్ చివరిది తా అంటారు. తా అంటే తత్వం. తత్వం అంటే ఏంది? ఇప్పుడు వీళ్ళు చెప్తారు, తారకము సూటేరుగా వల్లనన్న సద్గురుని కృపచే తారతమ్యము తరచి గనుమన్నా అన్నారు. తారకామృతం సారంలో ఉంటుంది ఇది. తా అంటే నీ రకమే అన్నట్టు. తా రకము నీ రకమే అని చాలా సన్నటి పదం, ఈ సంస్కృతం పదంలాగా ఉంటుంది. తా అంటే పరబ్రహ్మ అని కూడా అంటారు. తా అంటే నీవే అని కూడా, నీవెవరు, నీ స్వరూపమేరా అంటారు చూడు. తా రకము నీ రకమే ఉన్నది. నీ రకం ఎలా ఉంది? తారకము సూటేరుగా వాళ్ళేనన్నా, నీ రకానికి నువ్వు సూటేరగాలి, నువ్వు దాంట్లో లీనమై ఉండాలి. అంటే తా అంటే పరబ్రహ్మం కాబట్టి పరబ్రహ్మంలో ఎవరు ఏకాగ్రత ఉండి దానిలో లీనం కావాలి. తారకము సూటేరుగవలెనన్న సద్గురుని కృపచే, సద్గురుని కృపతోటి తారతమ్యం ఎక్కతొక్కలను తరిచి దాన్ని కరిస్తే అది తరచి గనుమన్నా అని చెప్పాడు. అక్కడ అనుభవం వచ్చి ఇక్కడ మనకు కూడా ఇది భగవంతుడు తా అంటే పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఎవరికైతే ఈ మూడు క్వాలిటీస్ ఉన్నాయో, అంటే నిరంతరం ప్రేమమయుడై ఉండి, తర్వాత ఏది మంచి ఏది చెడు అనే జ్ఞానం దాంట్లో పూర్ణంగా ఉండి, సంసారం చేసిన అంటకుండా వైరాగ్య పురుషుడై ఉంటే ఆటోమేటిక్ నీ స్వరూపాన్ని నువ్వు తెలుసుకుంటున్నావు. నిశ్చలత్వం తానుండే నేను ముక్తి యొనర్వేమ, నువ్వు నిశ్చలుడు అవుతున్నావు, నిశ్చలంగా ఉంటున్నావు. అప్పుడు నీకు భగవంతుడు అంతే అన్నట్టు. ఇంకా ఆయన ఎప్పుడూ ఎవరితో ఏం సంబంధం లేదు, అందరికీ ప్రేమ కురిపిస్తుంటాడు, అందరికీ జ్ఞానం అందిస్తుంటాడు, అంత జ్ఞానమయుడు ఉంటాడు, అందరిలోనే ఉంటాడు, అంటకుంటుంటాడు భగవంతుడు. అందరికి ఏది కావాలో అది అందిస్తుంటాడు. కానీ ఆయన మాత్రం కదిలిస్తుంటాడు, ఆయన కదలకుంటుంటాడు. తర్వాత భగవంత్ స్వరూపుడై ఉన్నాడు. అట్లే అదేవిధంగా మనం కూడా ఆ విధంగా మనం ఉంటే మనం కూడా భగవంతునికి దగ్గర అవుతూ, భగవంతుని లక్షణాలు వస్తూ, భగవంతునికి ఏవైతే క్వాలిటీస్ ఉన్నాయో అవి మనం అనుభవిస్తూ మన జీవితాన్ని సార్థకమవుతుంది. ఇక్కడ మనకు అదే తెలుస్తుంది. ఏం తెలుస్తుందంటే ఇక్కడ అంత ఈజీగా చెప్పటం ఈజీగానే ఉంది. దీనికి కూడా మన గురుమూర్తి కావాలి. దీనికి కూడా అంటే ప్రతిదానికి గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. అందుకని ప్రతిదానికి మార్గదర్శకుడు కావాలి. కాబట్టి ప్రపంచంలో మార్గదర్శకుడు కావాలి. ప్రపంచంలో ఏదైనా నేర్చుకోవాలంటే కూడా ఇది ప్రపంచానికి మీరినటువంటిది, కంటికి అర్థం కాదు, మనసుకు తెలియదు. ఈ అంత సూక్ష్మాతి సూక్ష్మం కనుక మనం కంపల్సరీ సద్గురువుని కలిసి మనం మార్గాన్ని తెలుసుకొని మనము ఎంతెంత కష్టపడితే కానీ, ఎందుకంటే ఎప్పుడూ అశాంతితో ఉంటాము, ఎవరేమన్నా అన్నా కానీ మనం ఓర్చుకోలేము, శ్రద్ధ లేదు మనకు, సబూరి లేదు, ఇవన్నీ కూడా లేవు. కాబట్టి మనము ఇప్పుడు కొత్త తెచ్చుకోవాలి. మనము తెచ్చుకోవాలంటే మనము ఒక సరైన మార్గం, సన్మార్గం తెలుసుకొని మనం నిరంతరం ధ్యానం చేస్తూ మెల్లమెల్లగా మెల్లగా మెల్లగా మెల్లమెల్లగా మనము మారుతూ ఉండాలి. ఎట్లెట్లా మారుతున్నామో మనం కూడా ఫోకస్ చేయాలి. ఎప్పుడు చూసినా నిశ్చలంగా ఉంటున్నామా, ప్రేమమయంగా ఉంటున్నామా లేదా అని ఎవరు వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉండాలి. లేదనుకో ఎందుకు ప్రేమమయంగా లేము, మనం ఏం ఆచరిస్తే మనకు అశాంతిగా ఉంది అని గుర్తించి అది పక్కకు జరుపుతూ మనం ముందుకు వెళ్తూ ఉండాలి. అప్పుడు మెల్లగా మెల్ల మెల్ల మెల్లగా ప్రేమమయుడు అవుతాడు. ఎప్పుడైతే నిరంతరం ప్రేమమయుడు అవుతున్నాడో అప్పుడు జ్ఞానం వస్తుంది, ఆ తర్వాత వైరాగ్యం వస్తుంది, ఆ తర్వాత వాడే నేనే పరబ్రహ్మ స్వరూపుడనే భావం తెలుస్తుంది. కనుక అందరూ కూడా, అందరికీ అవకాశం ఉంది. అందరూ మున్ముందు వెళ్తే ఎంతో జీవితం సార్థకమవుతుంది.
ఇంకా పదే పదే అదే చెప్పడం జరుగుతుంది కనుక భగవద్గీతలు కానీ, రామాయణంలో కానీ, భాగవతంలో కానీ, అష్టాదశ పురాణాలు కానీ అన్నీ కూడా మనకు కేవలము పరమాత్మ గురించే చెప్పి ఉన్నారు. నీవు మారుమని చెప్తున్నాయి. అన్ని గ్రంథాలు ఒకదాని గురించే చెప్తున్నాయి. కనుక మనము ఆ ఒక్కటి అంతటా ఉంది, మన లోపల కూడా ఉంది. మనం ఎలా తెలుసుకోవాలి అనేది మనకి ఇక్కడ ధ్యాన స్థితిలో చెప్తారు. ధ్యానం చేసుకుంటుంటే మనం నిరంతరము ధ్యానం అంటే ఏం లేదు, ధ్యానం ఏకాగ్రత చేసుకోవటమే ధ్యానము. మన మనసు పరిగెడుతుంది, పరిగెట్టకుండా దాన్ని ఆపటమే జ్ఞానము. ఆపాలంటే మనం ఏం చేయాలి? ఒక ప్రక్రియ ఉంటుంది అన్నట్టు. ఎప్పుడు సామాన్యంగా సర్వసామాన్యంగా అందరూ ఇట్లా కళ్ళు మూసుకొని అలా సమయం దొరికినప్పుడు ఊరికే కూకుంటే చాలు. ఇక్కడ టెక్నిక్ ఏంటంటే, మన కోపం వచ్చింది, అశాంతిగా ఉంది, మనకు బేచిగా ఉంది, అంటే ఆతృతగా ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఊరికే ఏం మాట్లాడకుండా అలా ఒక 2 నిమిషాలు మౌనంగా ఉండాలి. ఎవరిని తిట్టినా చేసినా మనకు బాధాకరంగా ఉన్నప్పుడు మనం మాట్లాడకుండా అలా మౌనంగా ఉండి ఒక 2 నిమిషాలు ఉంటే చాలు, అది చల్లగబడుతుంది ఆ కోపం. లేకపోతే కోపంలో మనకు మాటలు జారిపోతాయి. కోపంలో ఏమవుతుందంటే విచక్షణ జ్ఞానం కోల్పోయి ఉంటాము, బుద్ధి ఆలోచించే శక్తి కోల్పోతాం అన్నట్టు. అప్పుడే మనము ఇష్టానుసారంగా మాట్లాడి మనము అవరోధం గురి అవుతుంది, చాలా బాధాకరంగా అవుతుంది. మనం ఇష్టానుసారంగా మాట్లాడి ఎదుటివాడు చాలా బాధపడతాడు, లేదా వాడు కూడా రివర్స్ మనతో వైరుధ్యానికి వస్తాడు. ఒకరికొకరు కొట్లాడుకొని చాలా అధోగతి పాలయ్యే అవకాశాలు ఉంటాయి. కనుక మనము కోపడినా ప్రేమించినా మనము ఒకే విధంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, అర్థం చేసుకోవాలి. మనము అంటే దేహం కాదు, నేను మనసును కాదు, నేను బుద్ధిని కాదు అని అనుకుంటున్నాం. కానీ మనసు చెప్పిన మాటనే వింటున్నాం అందరూ. కనుక మనసు అది ఎప్పుడు మనకు దానికి నచ్చినట్టే అది చెప్తూ ఉంటుంది. కనుక ఇన్ని రోజులు సొంది, ఇంత వయసు వచ్చింది, మనసు చెప్పినట్టే వింటున్నాం కాబట్టి మనము అశాంతితో ఉన్నాం కదా, నిశ్చలత్వం కోల్పోయి ఉన్నాము. ఇంకేన్నో శాంతి దొరుకుతుందో, ఎక్కడ పోతే దొరుకుతుందో, ఏడ ఆడ దొరుకుతుందో, ఈ డబ్బులలో దొరుకుతుందో, ఇలా మనం పరిగెడుతూ పరిగెడుతూ ఉన్నాం. ఎక్కడ మనకు శాంతి దొరకటం లేదు, అశాంతిగానే ఉంది. కనుక మనం బయట శాంతి గురించి ఎంత తిరిగినా మనకు ఏమీ దొరకదు. వేమన గారు అదే చెప్తారు. అడవి తిరగలేదు, అడవి తిరగలేదు, ఆకాశంబున లేదు, అవని తీర్థయాత్రలందు లేదు, వడలి సిద్ధి చేసి యొడయని చూడరా, విశ్వదాభిరామ వినురవేమ. వేమన గారు ఏం చెప్తారంటే, అడవెంత గాలించినా భగవంతుని గురించి దొరకడు, ఆకాశమంతా తిరిగినా దొరకడు, భూమి మీద ప్రపంచం లోపల పుణ్యక్షేత్రాలన్నీ తిరిగినా దొరకడు. ఎందుకు దొరకడు నాన్న అంటే, భగవంతుడు బయట తిరిగితే దొరికేవాడు కాదు. భగవంతుడు అంతర్యామి. అంతర్యామి అంటే లోపట ఉన్నటువంటి వాడు. మనసు శూన్యమైతే కానీ గోచరించడు. కనుక మన దేహం లోపల మనసు వెళ్ళాలి కానీ బయట పరిగెడితే భగవంతుడు కానరాడు. ఇది చాలా మహాత్ములంతా కూడా చెప్తారు. గుళ్ళో శివుడు కానవస్తాడు, దేహంలో శివుడు కానరాడు. కానరాని శివుణ్ణి ఎలా తెలుసుకోవాలి అనే పాయింట్స్ మన మహానుభావులంతా కూడా చెప్పారు. కనుక చక్కగా గురువుగారిని దర్శించి, గురుబోధ తీసుకొని మనం దీక్షగా చేస్తూ మన లోపటికి పోయి మన లోపట ఉన్నటువంటి మన స్వరూపం ఎలా ఉంది అలా తెలుసుకుంటూ తెలుసుకుంటూ మున్ముందు పోతే మనం చక్కగా ఆ భగవంతుని తెలుసుకొని, మన జీవితాన్ని సార్థకం చేసుకొని, మున్ముందు అందరూ బాగా ధ్యానం చేస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.